మారక ద్రవ్యాల మీకు అవేర్నెస్ కలిగించడానికి వచ్చినాం మేము. మారక ద్రవ్యాల నుంచి, మారక ద్రవ్యాలు వాడడం వల్ల చాలామంది యువకుల జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఖచ్చితంగా వాటిని వాడితే మా దృష్టికి తీసుకురావాలి. మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాని మీద చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. మనకిప్పుడు చాలామంది ఈ గాంజాయి తాగడము, గాంజాయి తాగి యువకులు మొత్తం దానికి బానిసలైపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు. అట్లాంటి ఏమైనా చర్యలు జరిగితే, అట్లాంటి సప్లై కానీ లేకుంటే వాడకం కానీ జరిగితే పోలీస్కు డైరెక్ట్గా 100 డయల్ ద్వారా కానీ మీకు సంబంధించినవి, అందుకోసమే అవేర్నెస్ ప్రోగ్రామ్.
వీడియో ఒకటి వీడియో.
Thank you.
ఉండండి కొంచెం సార్, మీకు కూడా వీడియో.
కొద్దిగా గ్రామాలలో మీరు నైట్ టైంలో మానిటరింగ్ కూడా చేయాలి సార్, రౌండింగ్ వేయాలి. చేస్తే ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ బెల్ట్ షాప్ల దగ్గర, లేకపోతే ఈ ప్రార్థనా స్థలాలు, మళ్ళీ ఈ స్కూల్స్, ఇటువంటి
చిన్నోడు పెద్దోడు ఆడు ఈడు అందరు పెట్టుకోబట్టే.
ఏదైతే ఐసోలేటెడ్
పబ్లిక్ ప్లేసెస్లో
రైల్వే
ఈ రైల్వే ప్లాట్ఫామ్స్ వాటి మీద దృష్టి పెట్టి కొద్దిగా గట్టిగా చర్యలు తీసుకున్నారు. మనవి పెట్రోలింగ్ పెంచి
పెట్రోలింగ్ పెంచుతాము, పెట్రోలింగ్
9 తర్వాత ప్లాట్ఫారం మీదకి వస్తే అంత ప్లాట్ఫారం మాకైతే మాకు ఇంపార్టెంట్.
ఘోరం ఉంది సార్ ప్లాట్ఫారం మీద. రోజు రైల్వే స్టేషన్ మీద చాలా ఘోరంగా ఉంది.
అదే
చాలా ఘోరంగా అయిపోయింది సార్.
ఆ మూల నుంచి మొదలు పెడితే ఈ మూల అక్కడ
ప్లాట్ఫారం ఒకటి, స్కూల్ గ్రౌండ్, మళ్ళీ ఇక్కడ 5 గుళ్ళు, మసీదు ఉంది, దాని పక్కన గుడి ఉంది. ఆ రెండు సరౌండింగ్లలో మొత్తం అక్కడే తాగుతుంది.
తాగుడు ఆడనే, ఆట ఆడరు ఆడనే, అక్కడనే మొత్తం. ఇక్కడ ఇక్కడ కొంచెం దిబ్బ అయింది, అదే పాట ఆడనే.
అది లేకపోతే ప్లాట్ఫారం రైల్వే ప్లాట్ఫారం
8 అయింది అంటే కదా.
పెట్రోలింగ్ పెంచుతాం ఖచ్చితంగా. పెట్రోలింగ్ పెంచి
అది కూడా బాగా షాప్లలో కూడా నడుస్తుంది
ఇంతకుముందు మన సిఐ సాబ్ కూడా చెప్పినాం ఈ విషయం,
పెట్రోలింగ్ పెంచి
విలేజ్ కూడా
అక్కడ ఇట్లా జరుగుతుందని.
అట్లా అవి కూడా తాగి కూడా రైలు కూడా మస్తు తాగుతారు మళ్ళీ.
ఆ మత్తులు ఏం తెలియదు, అట్లనే పోతున్నారు.
అట్లా తాగి ఇట్లా చేస్తారు మొత్తం.
మరి
చిన్న చిన్న షాప్లలో కూడా మద్యం సేవించి
ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇస్తాను 100% సార్.
నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా
ఈ విషయంలో అసలు ఏది
స్పెషల్ టాస్క్గా తీసుకుంది. ఈ మారక ద్రవ్యాల వినియోగం అనేది కంప్లీట్గా ఫుల్ స్టాప్ పాతరేయాలన్నట్టు కంప్లీట్ వాడకాన్నే నిషేధించాలి.
అప్పట్లో మీ అసలు వస్తే మేము గింత ఉన్నప్పుడు దెంకపోయినాం.
అంతే కదా సార్, మాదక ద్రవ్యాలకు అలవాటు అయితే కుటుంబాలే బలైపోతాయి.
ఇప్పుడు అట్లా ఎదురుపడే మాట్లాడుతారు సార్. ఇప్పుడు
ఎందుకు దెంకపోవడం?
అప్పుడు మామూలు
ఎందుకు
అప్పుడు పోయినాం కానీ ఇప్పుడు లేదు. ఓ
దెంకపోయే అవసరమే లేదు. పోలీస్
చెప్పలేనంత పరిస్థితికి వచ్చింది సార్.
వస్తున్నది.
ఏదైతే డ్రగ్స్ లేకపోతే వగేరే కళ్ళు కానీ దాని గురించి కానీ ఇంకా వేరే ఏదైనా కానీ
ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు పక్షాన వాడు పెద్దగా స్కూల్లోకి వస్తాడు. స్కూల్లో టీచర్ మందలించకపోతే ఆ స్కూల్ దాటి సమాజానికి వస్తాడు. అప్పటికి ముదిరిపోతాడు. అవునా కదా? నువ్వే బిడ్డ బిడ్డ అని చెప్పి వాడిని ముడ్డి నాకు పడుతుంది. టీచర్ నీ చేయి దాటి స్కూల్లోకి వస్తే ఆ టీచరు ఒక్కసారి మందలియగానే నా కొడుకు నేనే కొట్టలేదు, నువ్వేమో కొట్టడానికి అంటున్నావు.
ఎందుకు మందులు ఇచ్చినావు అని.
నువ్వు కొట్టని చదువు రాకున్నా సరే నువ్వు కొట్టకు అని చెప్తారు.
అంటే జనరల్గా అంటే ప్రతి కుటుంబం
అవునా ఇట్లా
వాడు తాగుతుంటే చిన్న చెప్తేనే నువ్వేమో నా ఆయన చెప్పడం అంటాడు.
ఫస్ట్ ఆది గురువులే తల్లిదండ్రులు కదా.
వాడు ఒక దెబ్బేస్తే అనుకుంటావు నువ్వు, నా కొడుకుని ఎందుకు కొట్టినావు, నీ సొంత అన్నతోనే కొట్లాడుతాను.
తల్లిదండ్రులు తల్లిదండ్రులే.
అంటే నేను చెప్తున్నా ఏంటంటే ఊర్లు ఉన్నాయి, 4 ఆమ్లెట్లు ఉన్నాయి, 10-15 తండాలు ఉన్నాయి. మేము పనిచేసే పోలీసు వాళ్ళ మీద 20 మంది పనిచేస్తాం. 60,000 మంది పబ్లిక్ ఉన్నారు. అంటే మేము ఖచ్చితంగా చేస్తాము. కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అంటే ఓనప్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నేను నా పరిస్థితి ఏముంది అని చెప్పి వాళ్ళది వాళ్ళ మార్పు వస్తే 100% మాకు ఎక్కువ పని ఉండదు.
సమాజ మార్పు కోసం నేను ఒక సైనికుడిని అని మార్పు చేసుకోవాలి.
అట్లుంటే మాకేం మార్పు ఉండదు.
ఇప్పుడు
ఇప్పుడు అక్కడ నీ పేరు ఎవరు చెప్పము. 2 సార్లు పెట్రోలింగ్ పెరిగినాం అనుకో, తిరిగినాం అనుకో, ఆడ ఆడాడు, ఇక ఆడ ఆడు, ఇక్కడ పోలీస్ మూవ్మెంట్ ఉందంటాడు అనుకుని వాడు ఆడాడు, లేకుంటే బంద్ చేస్తాడు.
మీకు అర్థమైపోతుంది.
2 సార్లు దొరికితే బంద్ చేస్తాడు.
ఈ ప్లాట్ఫామ్
మా కాలమ్మ గుడి.
దొంగతనం, రోడ్డు దొంగతనం చేస్తారు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.